మీరందరూ ఏమేం పనులు చేస్తున్నారు? మేమైతే రోజు ఈ బెండకాయలే కోస్తున్నామండి. బెండకాయలు ఎలా కోస్తారో చూపించండి అని కొంతమంది అయితే కామెంట్ పెట్టారండి. ఇట్లా ఉంటాయి కదా కాయలు, ఇట్లా లాగేస్తాము. నేనైతే ఇంతవరకు హాయ్ ఫ్రెండ్స్ అనేదాన్ని, కానీ ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్ అనకుండా, ఎందుకంటే లైవ్లో నాకు చాలామంది అన్నయ్యలు తమ్ముళ్ళే ఉన్నారు. ఫ్రెండ్స్ అనే దానికంటే అందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ అనడం చాలా బాగుంటుందని నాకు అది అనిపిస్తుందండి. ఇదిగోండి తోటకూర ఎట్లా మొలిసిందో ఇందులో. మళ్ళీ బెండకాయలు అయితే ఈ విధంగా కోస్తామండి. నడు నువ్వుగైతే చూడండి ఎట్లుందో, ఆకులకు కూడా ఉంటుంది నువ్వుగైతే. నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నాకు సపోర్ట్ చేయాలి. నాకైతే వాచ్ అవర్ అయితే లేదండి. వాచ్ అవర్ కోసం అయితే నేను యూట్యూబ్ లైవ్ కూడా పెడుతున్నాను. ప్రతిరోజు సాయంత్రం 6:15కి అయితే లైవ్ పెడతానండి. నన్ను సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే లైవ్కి అయితే తప్పకుండా రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అనే దానికంటే నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నా లైవ్కి రండి అని చెప్పడమే కరెక్ట్. ఎందుకంటే అందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ లాగా చాలా బాగా సపోర్ట్ అయితే చేస్తున్నారు. బాయ్ బాయ్ అండి.